Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే అగైన్ మన sri krishna sarees కి అయితే వచ్చేసామండి. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మనకి ఏంటంటే ఇటు ఆఫ్లైన్ అటు ఆన్లైన్, సో రెండు విధాలుగా కూడా ఎప్పుడు కూడా బిజీగానే ఉంటుంది అనమాట షాప్ అనేది. చూసేసుకోవచ్చు. ఇలా కస్టమర్స్ అంటే వీళ్ళు కూడా వచ్చి మీరు గ్రూప్ కాల్ చేసుకొని కూడా పింక్ చేసుకోవచ్చు, లేదు అంటే వీడియోస్ చూసి వచ్చి అంటే ఇప్పుడు మనం రిలీజ్ చేయగానే సో కలెక్షన్స్ కోసం అయితే వచ్చేసి తీసుకుంటారు అనమాట. ఇట్లా మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ అయితే వచ్చేస్తుంది. మనం అందుకని ఎప్పుడు కూడా 1 డే 1 డే ఆఫర్స్ అని అయితే చెప్తాము. చూస్తున్నారు కదండి, ఇలాగ వాళ్ళు కూడా నమ్మట్లేదు, అంటే డైరెక్ట్ వచ్చి చూద్దామని వచ్చారు కావాలని, కానీ లేవంటే వాళ్ళు నమ్మట్లేదు. చూసుకోవచ్చు, ఇలా కలెక్షన్స్ అయితే మనకి చాలా ఉంటాయండి ఆన్లైన్ ఆఫ్లైన్లోని. ఇట్లా ఏంటండి
మేము ఛార్జీలలో పెట్టుకొని
ఛార్జీలు పెట్టుకున్నారంటే రాము గారు మరి అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు చీరలు, మరి గబగబా ఆన్లైన్లో వాళ్ళు తీసేసుకుంటున్నారు అనమాట. సో ఆన్లైన్ ఆఫ్లైన్ ఇలా రెండు విధాలుగా కూడా వచ్చి తీసుకోవచ్చు.
మళ్ళీ ఎంప్లాయీస్ కావాలి, ఆ బాధ్యత మీ మీద పడుతుంది.
అది మళ్ళీ చీరల ప్రైస్ కూడా పెరిగిపోతాయి కాబట్టి. సో ఏంటి సార్ కలెక్షన్ యాక్చువల్గా?
ఇది ఇంతకుముందు శ్రీకృష్ణ వేసాము వీడియోది. ఆ శ్రీకృష్ణ ఐటమ్ పట్టు అయిపోయింది, ప్యూర్ పట్టు.
ఓకే,
యాక్చువల్గా 3 నుంచి 4 వేలు దాకా ఉంటుంది. ముద్దా పట్టు, ముద్దా డ్యామేజ్ అయినా కొనుక్కోండి,
ముగ్ధ. ఓకే, ఆహా, ఓకే.
ప్యూర్. మళ్ళీ చెప్తున్నా, 3,000 నుంచి 4,000 దాకా ఉంటుంది. కానీ శ్రీకృష్ణ పట్టు రేటుకి ఇచ్చేస్తున్నా కేవలం 600 రూపాయలు.
ఓకే, సో Mugdha pattu sarees అండి, ఇది కూడా మనకి ప్యూర్ అయితే వస్తుంది.
ప్యూర్ మళ్ళీ చెప్తున్నాను,
మిస్టేక్ అనే కొనుక్కోండి, క్లియర్గా చెప్తున్నారు. కలెక్షన్ అయితే మీకు పేరు కానీ సో అది ఎలా వస్తుంది చీర అనేది కూడా. సో కంపల్సరీ మిస్టేక్ అనే మీరు కొనుక్కోవాలన్నమాట.
అంటే ఒకవైపు అంచా ఏం స్వామి?
అంచులు రావచ్చు, అంచులు రాకపోవచ్చు.
అంటే బార్డర్లెస్ చీరలు ఉంటే బార్డర్లు వచ్చేవి కూడా ఉంటాయండి. సో రెండు విధాలుగా కూడా అన్నమాట చూసుకోవచ్చు. ఇగో ఇట్లా.
మళ్ళీ చెప్తున్నానండి, ఒక 500 చీర మాత్రం దగ్గర ఉన్నాయి. అంటే 5,000 చీర 1 డే ఆఫరే ఇస్తున్నా.
ఓకే, అవును. సో
నేను ఇచ్చాను చూడు, ఆఫ్లైన్ వస్తున్నా, ఆఫ్లైన్ వెళ్ళిపోతాయి, మనం ఏం చేయలేను.
అదే అదిగో వాళ్ళు పాప నమ్మట్లేదండి, ఆఫ్లైన్ వచ్చినాయి.
నేను నన్నే కింద కూర్చో
అగో మూలకి సార్కి కూడా ప్లేస్ లేదు. కానీ సరే ఇప్పుడు అంటే ఫెస్టివల్ సీజన్, ఇంకా చాలా చాలా అయితే నార్మల్గానే అసలు ఎప్పుడు ఉంటారు. ఇంక ఇప్పుడు ఇంకా కొంచెం క్రౌడ్ బాగా వస్తున్నారు. చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకి ముగ్ధా పట్టుగా ఇలా డబల్లో కానీ, సో సింగిల్ బార్డర్, బార్డర్లెస్ మీకు ఎలా కావాలన్నా తీసుకోండి.
నేవీ బ్లూలో ఉందా?
సో 3000 4000 ఉండే చీరలు కేవలం మీకు 600 రూపాయలకి అయితే ఇస్తున్నారు.
చూద్దామమ్మా, ఉంటే ఇస్తాను.
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో ఇక్కడ మీరు డిజైన్స్ అయితే చూసుకోవచ్చు.
యాక్చువల్గా అయితే కొంతమంది సేమ్ ఇవే తెప్పించుకొని అది సిల్క్ కలుస్తుంది, సిల్క్ ప్లస్ ఇమిటేషన్ కలుస్తుంది, సేమ్ రేట్ పెడుతున్నా 600 నేను.
ఓకే,
అది అబ్జర్వ్ చేసి కొనుక్కోండి మీరు.
ఓకే.
అది.
సో ఉండే దీన్ని బట్టి మీరు అంటే ఫ్యాబ్రిక్ దీన్ని బట్టి డిఫరెన్స్ ఉంటుందండి ఏదైనా.
అది కూడా ఏంటంటే ఫ్రెష్, అది వచ్చే ఫ్రెష్ వస్తాయి, డ్యామేజ్ రాకుండా వస్తాయి. అది రేట్ డౌన్ అయ్యేది.
ఓకే.
600 రూపాయల నుంచి 400 వచ్చి, కానీ 600 అమ్మేస్తుంది. ఇది 3000 నుంచి 4000 దాకా ఉందంటే ప్యూర్. ఇది మిస్టేక్ ఉండొచ్చు, మిస్టేక్ ఉండకపోవచ్చు, ఓపెన్ అయితే ఉండదు.
ఓకే.
కేవలం 600, 1 డే ఆఫర్.
ఓకే.
5000 శారీసే ఉన్నాయి.
సో చూసుకోండి, ఓన్లీ 5000 సారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇలా మనకి డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్.
600 అమ్మా.
600 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్స్ ఎలా కావాలి అన్నా కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఓపెన్ చేసి చెక్ చేయాలంటే చీర 1000 రూపాయలు.
రెండు చీరలు ఓపెన్ చేస్తాలేమ్మా.
ఓకే, చూసుకోవచ్చు. అంటే డిజైన్ ఓరియంటెడ్ అనమాట. జస్ట్ లాస్ట్లోనైతే మనం ఓపెన్ చేద్దాము. ఇక్కడ అతను కూడా ప్లేస్ లేదు, కానీ అలా ఏదో కష్టపడుతూ ఒక మూలకుండి కూర్చొని మనకైతే వీడియో ఇచ్చేస్తున్నారు. ఇక్కడ స్నఫ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, ఇగో ఇట్లా మంచి మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని. సో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మంచి లైట్ ఆనియన్ పింక్, మన కాపర్ బేస్ కాన్సెప్ట్, మీనాకరీ స్టైల్.
అది కూడా డ్యామేజ్.
ఇగో డ్యామేజ్.
ఇలా వచ్చే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. చిన్నపిల్లలు లంగా వాడుకోవచ్చు.
అవును.
లేదంటే మన శారీస్ జస్ట్ ఓపెన్ చేస్తా. ఇది
ఓకే, చూడండి ఒకసారి ఓవరాల్గా. ఓకే, అక్కడ వచ్చింది అంతే.
చిన్నగా కట్ చేసుకొని దీన్ని జాయిన్ చేసుకుంటే బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది.
ఓకే, అవును, పళ్ళు పట్టు కింద వస్తుంది. సో చూసుకోవచ్చు అనమాట అండి. ఇలానా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము. సో అందుకే మన రాము గారు ఇచ్చే ధర ఇగో బ్లౌజ్ కూడా మీకు 1 మీటర్ అనమాట ఇలా వస్తుంది.
రెడీ చేయమంటారు
ఇంకో yellow and green colour combination, చక్కగా మనకి 4 పలకల డిజైన్ విత్ 4 బాక్సెస్లో కూడా పికాక్ మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ రంగులు కూడా మీకు చాలా చాలా కలర్స్ ఉన్నాయి, మంచి నిండు రంగులు కూడా ఉన్నాయి.
ఏంటంట?
సో నెక్స్ట్ అవునవును.
మళ్ళా చెప్తున్నా అండి, ఇప్పుడు రగడవుతుంది బయట. ఒక ఆమె పెద్ద మనిషి, నాకన్నా పెద్ద ఆమె, ఆలోచన ఉండాలి కానీ ఆవేశం ఉండకూడదు కదా.
ఓకే.
డూబ్ అంట నా వీడియో. చీరలు అయిపోయినాయి అమ్మా అంటే నేను ఆడ తెమ్మంటావు? ఇంకా ఒక చీర చెప్పమంటే ఆడ చెప్పాలి నీ చీర?
మొత్తం అయిపోయింది.
సినిమా టికెట్లు మొత్తం అయిపోతాయి. నాకు ఒక టికెట్ చూపమంటే చూపిస్తాడు సినిమా వాడు.
అవును.
అసలు ఆలోచన లేదు. అందుకే రేటు తక్కువ ఇయ్యాలి. నాకు తక్కువ పెట్టాలంటే నాకు భయం వస్తుంది అసలు. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్న జనాలు, పిచ్చి పెట్టిస్తున్నారు జనాలకి ఏమన్నా.
అదే అదే ఒకసారి చూడండి, ఇగో ఇక్కడ ఇంతమంది అండి. సో అర్థం చేసుకోండి, ఇలా ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా మనకి చాలా మంది అయితే ఉంటారు. సో డైరెక్ట్ కానీ ఇటు కానీ అటు కానీ.
అరే తక్కువ ఇస్తున్నావు రేటు కూడా అంటే ఇంకా ఆలోచిస్తుంది మళ్ళా.
అదే.
లేదు లేదు అంటే ఏడ చేయమంటే చీరలు అయిపోయినాయంటే.
సో తక్కువ ప్రైస్ అండి, తొందరగా అయిపోతుంది. డూ వీడియోస్ పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఇగో స్టాక్ అంతా ఇక్కడే ఉంటాయండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాము. 1 డే ఆఫర్ అని అందుకే క్లియర్గా చెప్తున్నాం. 1 డే చెప్పినా కూడా తక్కువే, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట కలెక్షన్. ఇగో ఇలా డిజైన్ వస్తుంది బ్లూ మీద మనకి. సో ఇలా చూసుకోండి. ఏదైనా సరే మనకి ఏంటంటే 3,000 to 4,000 ఉండే సారీస్, ముగ్ధా సారీస్ అండి.
సారీ అంటే ఓపెన్ చేయి. ఏదమ్మా?
ఏదైనా మీకు 600 రూపాయలే పడుతుంది అనమాట. ఇదిగో ఇలా. సో మనకి లైట్ డార్క్ గ్రీన్, నెక్స్ట్ మంచి అసలు ఆ కలనేత షేడ్ కూడా బాగుంది.
సరుకు అందకపోతే నింద వేయకూడదు.
అది నిజం.
అది ఎప్పుడు ఈ వీడియో అయింది, ఆ మేడం ఇప్పుడు వచ్చారు. నాది హాఫ్ అన్ అవర్ గంట అయిపోతుంది ఆఫ్లైన్ ఆన్లైన్ కానీ.
అదే.
దయచేసి అర్థం చేసుకోండి. అసలు ఈ వీడియో ఎన్ని గంటలకు పోయలేమా, మనం చూడాలా లేదా అని ఇప్పుడు విషయాన్ని అడుగుతుంది. నేను పొద్దున్న పుష్పకి వెళ్ళా, ఉదయం పొద్దున్న తెల్లవారు సినిమాకి వెళ్ళా.
అయిపోతుంది.
పుష్ప ఫస్ట్ టికెట్ నాదే. మా తమ్ముడు సెకండ్ షోకి వెళ్ళాడు.
ఈ పుష్ప చీరలా ఏమండి? పుష్ప చీరలు అయ్యి.
కాదాడి మరి ముందు చూసింది నేను కదా, తర్వాత చూసింది వాడే కదా, సినిమా ఒకటే కదా, సరుకు ఉండాలి కదా మరి.
అవును. సో ఉంటే కలెక్షన్ అయిద్దండి. చూసినా కదా ఇప్పుడు మనకి ఇక్కడ వీడియో అవుతుంది, అయినప్పుడు వచ్చి డైరెక్ట్గా ఎవరైనా చూసారనుకో మరి వాళ్ళు కొన్ని పిక్ చేసుకుంటారు.
మరి 6,000 4,000 5,000 పచ్చారులు పిచ్చిపడి ఇస్తున్నా మీకు ఏమన్నా సూక్ష్మ లోపాలని 600కి ఇస్తున్నా.
అదే 600. అది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఈవెన్ ఆన్లైన్లో చూసే వాళ్ళైనా వాళ్ళు ఏంటంటే ఒకసారి సార్ ఇంకా మాకు చెకింగ్ అవసరం లేదు వేసేయండి ఓ 10 100 చీరలు అన్నీ ఇంక వెళ్ళిపోతాయండి కొరియర్స్ అనేది ఎప్పుడు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
మా దగ్గర కొరియర్ అందుకే లేట్ అని చెప్తుంది నేను.
అవును, ప్యాకింగ్స్.
అందరు కొరియర్ ఒక రోజు వెళ్ళిపోతుంది, మా దగ్గర వారం పడుతుంది కొరియర్.
అవును,
ఎందుకంటే కొరియర్ ప్యాకింగ్లకి నాకు నెలకు వచ్చాడు కదా 3 లక్షలు అవుతుంది. ఇంకా అర్థం చేసుకోండి.
అదే మరి. కొరియర్స్ అన్నీ చెయ్యాలి కదా మళ్ళీ ప్యాకింగ్స్ అన్ని ఇట్లా డిఫరెంట్ డిజైన్లోని బాగుంది.
దీని డ్యామేజ్ కూడా లేదు.
బ్లౌజ్ అది లేదు కానీ చెప్పలేము ఇంకంటే ఒకటే ప్రైస్ ఇంకా మనకి. సో చూసుకోవచ్చు, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఇలాంటి కలెక్షన్స్ రావండి మళ్ళీ. సో వచ్చినప్పుడే సేమ్ ప్యాటర్న్ ఇంకొక డిఫరెంట్ కలర్ అనమాట. అసలు భలే ట్రెండీగా ఉన్నాయి డిజైన్లు కూడా.
ఆల్రెడీ మా మీద కంప్లీట్ చాలా ఉన్నాయి అసోసియేషన్లు.
ఆహా,
అది మీకు తక్కువ ఇస్తున్నా కూడా అక్కడ నేను వాళ్ళని సంబంధించుకోవాలి, వాళ్ళు బతిలాడుకొని నేను వ్యాపారం
అరే
ఓకే.
చేస్తాను మీతోటి.
500 ఉన్నాయి, ఇంటికాడ ఇస్తాను. నీ దగ్గర
అవునా,
మీరు అలా చేస్తున్నారు అనుకోండి ఆటోమేటిక్గా వీడియోలో ఆపుతా నేను.
500 ఉన్నాయా? ఇంకోటి అర్ధం.
నెలకు ఒకటే ఇస్తా. అమ్ముకున్న వాళ్ళు
అంతే.
నీకు ఇంటికి పోగానే ఇస్తాను, అక్కడ పెట్టండి.
చాలా మంది ఇబ్బంది పడతారు. మీరు
సో చూసుకోండి, ఎందుకంటే మనకి తక్కువ ప్రైస్లో కదా.
ఎప్పుడు తెస్తాడో నీకు పెట్టు.
సో తక్కువ ప్రైస్లో వచ్చేసరికి మనకి ఇంతమంది జనాలు క్రౌడ్ అనేది వస్తారండి ఎప్పుడైనా సరే. తక్కువ ప్రైసెస్లో వచ్చినప్పుడు కొంచెం ఫాస్ట్గా తీసుకోవాలి.
చిన్న షాప్ ఎంతమంది ఉన్నారు, పెద్ద షాప్ ఎంతమంది ఉంటారు, గుంటూరు మొత్తం కూడా ఉంటారు నా దగ్గర.
అదే అప్పుడు కూడా ఇంకా ఏదైనా ఇంతే అది. సో మీరే తట్టుకోలేరు అనమాట రాము అన్నప్పుడు ఇంకానా.
బరువు బాగుంది.
సో చూసుకోండి కామ్గా చక్కగా అతని వ్యాపారం అతని కలెక్షన్స్ తెచ్చి డిజైన్స్ అన్ని కస్టమర్స్ అందరికి అది అలాంటిది.
ఒక మీటర్ 600 రూపాయలమ్మ ఇది ప్యూర్, ఇది ముద్దా పొట్టు అంటే ప్యూర్, ఇది 600 రూపాయలు మీటరు. నీకు శారీ ఇస్తున్నా కదా,
అవును, 600కి ఇంకా మళ్ళీ చెక్కింగ్లు గిక్కింగ్లు అనకుండా అలా తీసేసుకోవడమేనండి. ఇంకా అది చూడండి ఎన్ని కలర్స్, అదిగో భలే హెవీ హెవీగా కూడా ఉన్నాయి. అదిగో లక్ అండి. సో ఎంత ఫాస్ట్గా చూసి ఎవరైతే పింగ్ చేసుకుంటారో వాళ్ళు నిజంగా లక్కీ ఛాన్స్ కొట్టారు అని అనుకోవాల్సిందే అనమాట. సో అంత బాగున్నాయి కలెక్షన్ ఇవన్నీ. ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చు, కేవలం మీకు 600 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీరు 25 చీరలు.
ఇదిగో మీ ముందు ఓపెన్ చేస్తున్నా కదా కూడా.
అవును, ఒక బండిల్స్. సో అన్నీ ఓపెన్ చేసి తీస్తూనే ఉన్నారు. సో కావాల్సిన కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి.
ఇప్పుడు వీడియో రిలీజ్ అవగానే మీ ఇష్టం, కావాలంటారా వచ్చేయండి డైరెక్ట్, ప్రాబ్లం ఏమీ లేదు. సో డైరెక్ట్
లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు ఐటమ్ ఉంటేనే కనుక్కొని రండి నా దగ్గరికి.
ఫోన్ చేసి.
పైన టైం పడుతుంది, ఎన్ని గంటలకు వదిలేందామని ఆ టైం చూసుకొని ఫోన్ చేయండి.
అవును. ఓకే.
ఉదయం వదిలే అనుకో వీడియో, రేపు చూస్తున్నారు వీడియో, మళ్ళీ ఆఫ్లైన్ వచ్చేస్తారుగా.
రాదు.
40 కిలోమీటర్ ముందే ఉంటున్నారు ఇక్కడ.
అదే.
నేను షాప్ ముందు, నేను ఫస్ట్ నా కాంప్లెక్స్లో ఫస్ట్ షాప్ నాది ఓపెన్ అయ్యింది. ఉదయం తెల్లవారుజామున 5 నుంచి 5:30 నాది ఓపెన్ అయ్యింది.
అదే.
నేను రాకముందు కస్టమర్ వెయిటింగ్లో ఉంటున్నారు బయట. ఇంకా ఏం చెప్పాలి నేను?
మరి అంత తక్కువలో మంచి చీరలు ఇస్తున్నప్పుడు సో చాలా మంది ముందే ఉంటారండి ఇక్కడ షాప్ దగ్గర వెయిటింగ్లోని దాంట్లోని. సో కొంచెం తొందరగా ఎవరు లేట్ చేయొద్దు. అసలు చూడండి ఎంత హెవీగా మీనాకరీ కాన్సెప్ట్లో కూడా అసలు భలే ఉన్నాయి చీరలు అయితే. ఇదిగో విత్ కల్నేత షేడ్ కూడా వస్తుంది మనకి, చక్కగా గ్రీన్ అండ్ పింక్ షేడ్లోని చాలా బ్రైట్ కనిపిస్తుంది అనమాట. మంచి లైట్ కలర్లో ఇదిగో అట్లా.
ఇదిగోండి, ఇక్కడ డ్యామేజ్ కదా, ఇది బ్లౌజ్కి వెళ్ళిపోతుంది, కట్ చేయండి వెళ్ళిపోతుంది, సన్నగా రప్పలాక్కోండి,
సో బ్లౌజ్ అంతే సరిపోతుంది లోపల కాబట్టి.
ఇబ్బంది ఏమి ఉండదు, ప్రాబ్లం ఏమి ఉండదు.
అదే మధ్యలో రాలేదండి.
మధ్యలో అయితే రాదు, ఎక్కడ రాదు అది.
అదిగో బ్లౌజ్ కట్ చెంగు దగ్గర అనమాట. అది చెప్పేశారు, అదే జెన్యూన్ గా చెప్పే ఇస్తున్నారండి.
మరి 6,000 రూపాయలు చీర మీకు 600 వస్తుందంటే ఇంకా ఎంతవరకు? మా ఎంప్లాయీస్ కూడా పాపం టైంకి భోంచేయలేకపోతున్నారు. ఎందుకంటే ముందు సీజను అందరికి అందియాలి సరుకు అని.
అవును,
సీజన్ కన్నా అన్ సీజనే మాది ఫాస్ట్. ఇంకా సీజన్ బేరం పట్టించుకోను, ఎందుకంటే సీజన్ అంటే ఒక చెప్పాలంటే చాలా ఉన్నాయి వాటిలో, చెప్పే ఓపిక కూడా లేదు నాకు.
అది కొంచెం ఎక్కువ. ఓకే. సో చూసుకోవచ్చు.
నేను తెలిసింది సార్ ఇందాక, అలాంటి వాళ్ళు ఇద్దరు వచ్చాను ఆటోమేటిక్గా ఈ షిప్ ఇటు పోసి ఇటు వచ్చేస్తుంది, తర్వాత ఈ షిప్ ఇక్కడికి వచ్చేస్తుంది మళ్ళీ.
అయిపోతుంది అంతే.
నాకు పర్లా, మా ఎంప్లాయీస్ రాకూడదు, ఎందుకంటే వాళ్ళు అన్నం లేకుండా కూడా కష్టపడి చేస్తున్నారంటే అది మీకోసమే అని. అంటే లాభం లేకుండా నేను చేయట్లా, తక్కువ లాభం చేస్తున్నారంటే అందరికి సరుకు అందాలని ప్రేమ అభిమానం ఉంటుంది మాకు, అది ఆప్యాయత ఉంటుంది.
అందరికి ఇవ్వాలి. ఓకే.
అలాంటి వాళ్ళు మీరు మా ఎంప్లాయీస్ చాలామంది అరుస్తున్నారు. మీరు దయచేసి మా ఎంప్లాయీస్ని ఎవరు అరవద్దు, సరుకు ఉంటే ఉండని చెప్తారు. వాళ్ళ చుట్టాలేం కాదు, మా చుట్టాలేం కాదు, లక్ష్మీదేవికి అందరూ ఒకటే మనీ.
అవును. అంతే ఏదైనా. సో అందుకే అర్థం చేసుకోండి. ఏదో మనం ఒక మాట అంటే అది తీసుకోవడం చాలా కష్టం అండి వెనక్కి మళ్ళీ, అది ఎవరైనా సరే మొత్తం అంతే.
ఒక మాట ఆనందం, కొన్నా కొనమని హ్యాపీగా వెళ్ళిపోండి అంటాను నేను.
అదే నచ్చితే కొనుక్కోండి, లేదంటే వెళ్ళండి. ఇప్పుడు బతిమాలి చేసేది ఏం లేదండి, ఇష్టం ఉంటేనే హ్యాపీగా రండి, కొనుక్కోండి, తీసుకోండి. సో ప్రాబ్లం ఏమీ లేదనమాట ఏదైనా సరే.
ఇంకా కావాలంటే చాలా ఉన్నాయండి, ఎందుకంటే కస్టమర్ చాలామంది వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి.
ఓకే, ఇగో ఇట్లా. అవునవును. సో వెయిటింగ్ ఉన్నారు.
నెక్స్ట్ మళ్ళీ రేపు సరికొత్త వీడియో చెల్లెళ్ళకి అక్కాయిలకి మళ్ళీ రెడీమేడ్ డ్రెస్ వచ్చినాయి, ఆలియా వచ్చినాయి, 3 పీస్ షర్ట్లు వచ్చేసినాయి, ఇంకా జిమ్మిచ్చి వచ్చినాయి శారీస్.
ఓకే. ఆహా. Okay sir. ఓకే.
యాక్చువల్గా అయితే రేపు ఓపెన్ చేస్తారు బేల్ అన్నీ, ఓకేనా?
ఓకే.
రేపు మళ్ళీ ఇంకో వీడియోలు వచ్చేస్తాయి, ఓకేనా?
Okay sir. Okay.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.